మహబూబాబాద్ ఐడీఓసీలోని హాల్లో జనవరి 11న వడ్డే ఓబన్న జయంతి ఉత్సవం పురస్కరించుకుని జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ వారి చిత్రపటానికి పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభల్లో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి అనుచరుడుగా ఆంగ్లేయులకు వ్యతిరేకంగా వడ్డే ఓబన్న పోరాటం చేశారన్నారు. జిల్లా అభివృద్ధిలో భాగస్వాములు కావాలని ప్రజలందరి సహకారం అవసరమన్నారు.
ఆయన చేసిన, ఆయన ఉన్న చరిత్ర మనందరికీ తెలుసు. అంత గొప్ప చరిత్ర అని మనమందరికీ తెలుసు. ఆయన చేసిన పోరాటం నుంచి స్ఫూర్తి తీసుకొని, ఆయన చరిత్ర నుంచి స్ఫూర్తి తీసుకొని మనం కూడా మన ఊరు, మన జిల్లా, మన రాష్ట్రానికి అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతామని నేను ఆశిస్తున్నాను. మీ అందరి సహకారం కూడా దాంట్లో కోరుకుంటున్నాను. ఈరోజు ఒక చాలా పవిత్రమైన, ఒక చాలా ఇంపార్టెంట్ మన రాష్ట్ర స్థాయి దాంట్లో ఒక దివసం ఉంది. మనమందరం ఈరోజు కూడా ఒక సంకల్పం తీసుకొని మనం మన స్థాయిలో ఉన్నప్పటికీ కూడా మనం ఎట్లా ముందుకు వెళ్ళాలి, మన జిల్లాకి, మన దేశంకి, మన రాష్ట్రానికి ఎట్లా మనం అభివృద్ధిలో భాగస్వామ్యం అవ్వాలి. ఈరోజు సంకల్పం తీసుకొని జిల్లా స్థాయి నుంచి ఏదైనా సహకారం ఉంటే మేము కూడా సిద్ధంగా ఉన్నాము. మేము కూడా మీ అందరికీ సహాయం అందే విధంగా ప్రయత్నం చేస్తాము. ముఖ్యంగా అంత గొప్ప మహానుభావ దివసం ఈరోజు. సో ఆయన చరిత్ర మనం డైలీ గుర్తించి, డైలీ అక్కడి నుంచి స్ఫూర్తి తీసుకొని, డైలీ మనం మన పని మీద కూడా అదే స్ఫూర్తితో మనం పని చేయగలిగితేనే ఆయన సిద్ధాంతానికి మనం నిలబడి కట్టుబడి ఉంటాము. సో ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మరీ ఒకసారి ధన్యవాదాలు. నాకు పిలిచినందుకు కూడా చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.